Hello hi friends, మీరు చూస్తున్న వీడియో అయితే రెండు ఎకరాలండి. ఇది రెడ్ సాయిల్గా ఉంది, రైతు దగ్గరనే ఉంది. చుట్టుపక్కల అంతా పొలాలే ఉంటుంది. ఇగో ఈ మధ్యలో కెనాల్ అండి. ఇగో ఇది ఇది కెనాలే. ఈ చెట్లు ఉన్నాయి కదా, ఈ కెనాలే.
సరే
కెనాలకు రెండు విధాలుగా ఇటు సైడ్ ఉంది, అటు సైడ్ ఉందండి.
ఎవడి గన్ను ఎవడి
రెండు రోడ్లకు ఉంటుంది.
గన్నులతోటి సైడ్ అమ్మకానికి వచ్చింది కనుక.
కొలత ప్రకారం ఎంత వస్తే అంత రెండు ఎకరాలు అయితే ఉందండి. ఇది డాంబర్ రోడ్ నుంచి, బీటీ రోడ్ నుంచి అయితే మనకు మూడు వందల ఫీట్లు పోవాలండి. డాంబర్ రోడ్ నుంచి విలేజ్ కూడా దగ్గరలోనే ఉంటుంది. చుట్టుపక్కల అంతా పొలాలు. అది విలేజ్ అండి, చూడండి విలేజ్ దగ్గరలోనే ఉంది. మనకు వరంగల్ హైవే నుంచి అయితే పది కిలోమీటర్ దూరంలో ఉంది. హైదరాబాద్ నుండి అయితే వంద కిలోమీటర్ దూరంలో ఉంది. వరంగల్ నుంచి అయితే యాభై కిలోమీటర్ దూరంలో ఉంది. ఇది రైతుల దగ్గర నుంచి ఉంది. ఒక ఎకరం ధర వచ్చేసి పద్దెనిమిది లక్షలు చెప్తుర్రు. కూర్చుంటే తగ్గే అవకాశం ఉంది. ఆ వెనక యాప చెట్టు వరకండి. ఇదంతా రెడ్ సాయిలు. ఈ పక్కన అయితే కెనాల్ అండి. ఇది కెనాల్ వాటర్ కూడా వాడుకోవచ్చు. కార్ అయితే ల్యాండ్ వరకు వస్తుంది. ఇది జనగామ జిల్లా. జనగామ జిల్లా నుంచి అయితే మనకు ఒక ఇరవై కిలోమీటర్ దూరంలో ఉందండి. ఇది రెడ్ సాయిల్ ఉంది. ఇందులో తోటకైనా దేనికైనా ఓకే బాగుంటుందండి. ప్యూర్లు రెడ్ సాయిల్ ఇలా ఉంటుంది రెడ్గా. కెనాల్కు రెండు విధాలుగా అయితే ల్యాండ్ ఉంటుందండి.